నావేది? ఏం చేస్తున్నారు? నేనైతే కూర చేస్తున్నాను ఈ రోజుకి. వర్షం పడుతుంది కాబట్టి, వర్షం పడి వెళ్ళిపోయింది. వర్షం పడేటప్పుడు అనుకున్నాము ఆ వర్షం చల్లదనానికి కాస్త ఏదైనా రోటికి రుచిగా చేసుకుందామని. ఈరోజు సాటర్డే కాబట్టి అలాంటి ఏం చేయలేకపోయాము. తర్వాత ఏమైందంటే మొదలెట్టేలేకే వర్షం పోయి చెమటలు మొదలైనవి, బయట ఏమో ఎండ వచ్చేసింది. ఇంకా ఒక్కసారి శపథం చేసిన తర్వాత వెనకంజ వేసే మాటే లేదు, తగ్గేదే లేదు అన్నట్టు. ఇంతకీ మేము ఏం స్పెషల్ చేస్తున్నామంటే చూపించేసేట్టు ఇది పులుసు, ఇవి మసాలా వడలు. రెండింటిని ప్లస్ చేసేయండి, కలిపేసేయండి. మసాలా వడల పులుసు భలే ఉంటుంది కదా. ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఆపండి. నీకు ఇష్టమైన కూర చేస్తున్నా, నీకు చెప్పు ఏంటో చెప్పు, ఇటు ఏంటో చెప్పు.
నాకు ఇష్టమైన కూర పప్పు గోంగూర.
కాదు, నాన్న తెస్తుండేవాడు, నాన్న తెస్తుండేవాడు నాన్న.
చెప్పు.
నువ్వు చెప్పు, ఇంకొక ఇంకొక ఛాన్స్, ఇంకొక ఛాన్స్.
నాకు ఏమి ఇష్టం అబ్బా?
భలే ఇష్టం.
మునక్కాయ.
ఇంకొక ఛాన్సే, ఇంకొక ఛాన్స్. బాగా ఆ చెప్పుమా, ఏంటి నీకు ఇష్టమైనది చెప్పుమా.
మసాలా పులుసే ఇష్టం నాకు.
అదే అదే ఈరోజు
ఎప్పుడు పంపిస్తున్నావు?
పంపించట్లా, నువ్వు రా.
వాటి తిరగాయి
చూసావా, మా అమ్మ ట్రిప్స్ కూడా చెప్తోంది. చిక్కబడిపోయింది చూసారా పులుసు.
పైన పై వైపు తెల్లగా ఉండే, అందుకే తిరగేస్తే అది పులుసు తెలుసు.
దా వచ్చేసి తినేసి వెళ్ళు.
అదే మొన్న లక్కీ ఎత్తుకొని వస్తే చేసుకున్నా.
రా ఇప్పుడు రా, బస్ ఎక్కు, వచ్చే తినే వెళ్ళు.
తినేసి మళ్ళీ వెళ్ళిపోవటమే.
సరే అయితే మళ్ళీ చేస్తా.
సరే, ఈసారి వచ్చినప్పుడు చేసి పెట్టు.
సరే మళ్ళీ చేస్తా. ఓకే. అదండి మా అమ్మకి ఎంత ఇష్టమో.